మనకి ప్రకృతిలో లభించే ఆహారాలన్నిటిలోకెల్లా అతి గొప్ప ఆహారం ఏంటంటే అదే ఈ మొలకెత్తిన గింజలు. ఇది వజ్ర సమానమైన ఆహారం. మనము ఎలా అయితే నానబెట్టుకొని తింటామో, అది బాదం పప్పు, పిస్తా పప్పు ఇలా డ్రై ఫ్రూట్స్ ఎలా నానబెట్టుకుంటామో అవి బంగారంతో సమానం. మనము పండ్లు ఏదైతే తీసుకుంటామో అది వెండితో సమానం. కానీ ఇక్కడ ఈ గింజలు నానబెట్టి మొలకెత్తిన తర్వాత అవి మనం తీసుకుంటామో ఇవి వజ్రాలతో సమానం. సో అన్ని పౌష్టికాహారాలు, అంత ఆరోగ్యమైన, అంత బలమైన శక్తి ఈ మొలకలలోనే ఉంటుంది. ప్రతిరోజు కాకపోయినా వారంలో రెండు మూడు సార్లైనా ఈ మొలకెత్తిన గింజలు తీసుకోండి. హెల్త్కి చాలా మంచిది, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఈ మధ్య చాలా వారిలో పిల్లలు కలగపోవడం, నడుము నొప్పి, ఎముకల నొప్పి ఇవన్నీ చూస్తూ ఉంటాం. వీటన్నిటికీ ఇది ఒక్కటే బెస్ట్ సొల్యూషన్ అండి. ఇది మీ దగ్గర ఏ గింజలు అవైలబుల్గా ఉంటాయో అవన్నీ ఒక్కొక్కటిగా ఒక బౌల్లో వేసుకొని వాష్ చేసుకొని అవి మునిగేంత వరకు నీటిని పోసుకొని అవి రెండు మూడు గంటల వరకు నానిన తర్వాత వాటర్ని వడగట్టి ఒక త ఒక కర్చిప్లో వేసుకొని ఓవర్ నైట్ ఇలా ఉంచేసుకుంటే మార్నింగ్ వరకల్లా మీకు మంచి మొలకెత్తిన గింజలు రెడీ అవుతాయి. కొంతమంది ఇలానే తినడానికి ఇష్టపడరు కాబట్టి మీరు కొద్దిగా ఉప్పు, కారం, టమాటా, ఆనియన్ వేసుకొని లైట్గా వేయించుకొని తినొచ్చు. మొలకెత్తిన గింజలు తినడం వల్ల మన శరీరానికి విటమిన్ సి అత్యధికంగా లభిస్తుంది. జింకు, కాల్షియం, ఇనుము లభిస్తాయి. అలాగే మన శరీరంలో ఇక్కడ పేరుకుపోయిన వ్యర్థాలన్నీ బయటకు పంపిస్తుంది. వెయిట్ లాస్ అవ్వడానికి అలాగే డైజెషన్ ప్రాబ్లం కూడా ఇంప్రూవ్ చేస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ని అలాగే స్ట్రెస్ హార్మోన్స్ని తగ్గించడానికి ఇది ఎంతో సహాయపడుతుంది. మీరు ఇలా మొలకలు తెచ్చుకోండి, చాలా తక్కువ లభిస్తాయి. మనం ఒక గుడ్డుతో ప్రోటీన్ పోల్చుకుంటే దీనికి మూడింతలు ఎక్కువ అండి ఈ ప్రోటీన్లు. దాంట్లో ఉండే వాటికంటే దీంట్లో మూడింతలు ఎక్కువ ఉంటాయి మొలకలలో. ఒక గుడ్డు బరువు ఉన్న సమానంగా తీసుకొని మొలకలు తీసుకుంటే మీకు మూడింతలు ఎక్కువ బలాన్ని ఇస్తుంది. గుడ్డులో కాల్షియం, ఫ్యాట్ అనేది ఉంటుంది, కానీ దీంట్లో ఫ్యాట్ అనేది జీరో పర్సెంట్ ఉంటుంది. సో మీరు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఒక లెమన్ పిండుకొని దోరగా వేయించుకొని తినండి. మీరు మొలకలు ఈజీగా తినేస్తారు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Bye.